Hi everyone, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈరోజు గీతల ముగ్గును చూపిస్తున్నాను. ధనుర్మాసం ప్రారంభమైందంటేనే మన తెలుగు రాష్ట్రాల్లో గీతల ముగ్గుల హడావిడి కనిపిస్తుంది. అందుకని ఈరోజు మా ఇంటి ముందు గీతల ముగ్గు వేశాను. ముగ్గులను ప్రాచీన ఖగోళ శాస్త్రంగా కూడా చెప్తారు. నేను తమ్మనేల్లో కూడా అదే పెట్టాను. అసలు ఎందుకు అలా పెట్టాననేది తెలుసుకుందాం. పూర్వం ఆర్యభట్ట ఖగోళాన్ని అధ్యయనం చేసేందుకు ముగ్గుల రూపంలో నేల మీద చిత్రీకరించాడంట. అప్పటి నుండే ఖగోళ శాస్త్ర రహస్యాలకు ప్రతీకగా చుక్కలు పెట్టడం, వాటిని వివిధ ఆకారాల్లో కనిపించే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, రాసులు, చిహ్నాలు ముగ్గుల్లో కనిపిస్తున్నాయని చెప్తారు. నిజంగానే మనకి ముగ్గులు వేయడం వల్ల జ్ఞాపశక్తి పెరుగుతుంది. పిల్లల మెదడు వృద్ధి చెందడానికి కూడా తోడ్పడుతుందని కూడా అంటారు. మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. ముగ్గు వేయడానికి మనకి శరీరం, మనసు ఒకే చోట కేంద్రీకృతం చేస్తూ వేసే ముగ్గులు మనకి కాన్సన్ట్రేషన్ బాగా డెవలప్ అవుతుంది, మెడిటేషన్ కూడా అయిపోతుంది. ఏ ముగ్గులు వేయాలన్నా, చుక్కల ముగ్గులైనా, మెలికల ముగ్గులైనా, గీతల ముగ్గులైనా, ఏ వేయాలన్నా మనం గుర్తు తెచ్చుకుంటూ వేయడం ద్వారా మనకి జ్ఞాపశక్తి పెరుగుద్ది, ఆలోచన శక్తి కూడా మనకి డెవలప్ అవుద్ది. ముగ్గులోను కొంచెం బియ్య పిండి కలిపి వేస్తే కనుక చీమలు, పక్షులు, పావురాలు, పిచ్చుకలు ఏవైనా తింటాయి. వాటికి మనం ఆహారం పొట్ట నిండా పెట్టిన వాళ్ళు అవుతాం. మార్నింగ్ మనం వంగుని ఇలా ముగ్గులు వేయడం వల్ల మనకి బాడీకి ఎక్సర్సైజ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆధ్యాత్మికంగా పరంగాను, ఆరోగ్యపరంగాను ముగ్గులు వేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందుకనే రంగవల్లిని అందరూ ఇష్టపడతారు. ముగ్గులో లక్ష్మీదేవి ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. సంపదకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవిని ఇంటిలోనికి ఆహ్వానించడానికి, ధనధాన్యాలతో నింపడానికి ధనుర్మాసంలో ఈ ముగ్గులు వేస్తాము. ముగ్గులు వేయడం అనేది అదృష్టాన్ని తెచ్చుతుందని కూడా చెప్తారు. చెడును దూరంగా ఉంచుతుందని కూడా అంటారు. ఆరోగ్యం కలగలిసిన కళారూపమే ముగ్గులు. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. పులిగోరు ముగ్గు వేసాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. ఓకే, జై హర హర మహాదేవ్. Please subscribe.